Hi all, welcome back to our YouTube channel Manikonda nunchi muchattlu. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశానమాట. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇంక ఈరోజు అయితే ఉదయాన్నే లేచి పొయ్యి దగ్గరికి వచ్చేసాను వేగంగా. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం చాలా చల్లగా ఉంటుంది కదా, ఉదయాన్నే లేవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. దానితో నేను పిండి వంటలు వండాను కదా, కొంచెం ఎక్స్ట్రా పని అవ్వడం వల్ల కొంచెం అలసిపోయినట్టు అనిపించింది. ఇంకా అందుకనేసే కొంచెం లేట్గా లేసాను. అలానే పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్స్ ఇవ్వట్లేదు కదా, ఈ మధ్యన వర్షాలు బాగా పడుతున్నాయి, కొంచెం వేడి వేడిగా ఇద్దామనేసి. ఇంకేం పని లేదు కదా అనేసి కొంచెం లేట్ కొంచెం లేట్ అనుకుంటూ అలా లేట్గా లేచిపోయాం అనమాట. ఇంకా పిల్లలు అయితే ఫ్రెష్ అవుతున్నారు. ఈ లోపు అయితే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. మరొక వైపు అయితే అంబలికి వాటర్ కూడా పెట్టేశాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే మొలకలు ఇస్తున్నాను అనమాట. నేను పెసలు, శనగలు, శనగపలుకులు అన్నీ మొలకలు చేసుకున్నాను కదా, ఇంకా వాటిని అయితే ఫ్రై చేస్తున్నాను. వాటి కోసం అయితే ఒక కళాయిలో ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. అందులో ఒక 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకున్నాను అనమాట. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ మొలకలను వేసేసుకుంటున్నాను. అంటే మరి పచ్చిగా మొలకలు తినాలంటే పిల్లలు తినలేరు కదా, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, మనకే ఇబ్బందిగా ఉంటుంది. మళ్ళీ పిల్లలు తినమంటే అస్సలు తినరు, మొత్తానికి మానేస్తారనమాట. అందుకని కొంచెం ఇలాగ డిఫరెంట్గా చేసిస్తే టేస్ట్గా ఉంటాయి అన్నట్టు. చూడండి, ఇంకా పోపులోనైతే మొలకలన్నీ వేస్తాను. వాటిని అయితే కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాను ఒక 5 నిమిషాలు కలుపుకుంటూ కలుపుకుంటూ. చూడండి, ఇలాగా ఫ్రిడ్జ్లోంచి తీసాం కదా, కొంచెం నీళ్ళైతే కొంచెం చెమ్మ ఉంటుంది కదా, దానివల్ల ఇలా నీట్గా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టేసాం అనుకోండి, ఉప్పులోని వాటర్ అంతా దిగుతుంది కదా, కొంచెం బాయిల్ అవుతాయి అనమాట. కొంచెం ఉడికితేనే తినడానికి పిల్లలకి నచ్చుతాయి. మరీ పచ్చిగా అలా పోపేసి ఇచ్చినా కూడా తినరు. ఈ లోపు అయితే వాటర్ మరిగిపోయి అంబలికి, ఇంకా అంబలి పిండి కలుపుకొని పెట్టుకున్నాం కదా పక్కన, ఇంక ఇందులో వేసేద్దాము. ఉదయాన్నే ఈ మధ్యన చాలా సింపుల్గా అవుతుందిలేండి, పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వకపోవడం వల్ల. అలా అని మధ్యాహ్నం పూట ఖాళీ లేకుండా పని అయిపోతుంది. ఉదయాన్నే లేస్తే పనులన్నీ గబగబా అయిపోతాయి కదా. ఇంకా ఉదయాన్నే పని మధ్యాహ్నం పడుతుంది, మధ్యాహ్నం చేయాల్సిన పని సాయంకాలం అవుతుంది, సాయంకాలం చేయాల్సిన పని నైట్ అవుతుంది అనమాట. అలాగే నా వీడియో లేట్ అయిపోతున్నాయి. అంటే ఒక టైం లేకుండా అవుతుందన్నమాట. రోజు ఒకటే టైంలో పెట్టడానికి కుదరట్లేదు. ఒక్కొక్కరోజు ఖాళీ ఉంటే వేగంగా చేసేస్తున్నాను, ఖాళీ లేనప్పుడు మళ్ళీ నైట్ టైం పెడుతున్నాను కదా, ఇంకా అలాగనమాట. ఇంకా స్ప్రౌట్స్లోకి కొంచెం ఒక చిన్న టీ కప్తో కప్పు నీళ్ళు వేసి మూత పెట్టేసాను అనమాట. దగ్గర ఉడుకుతాయి అవి, కొంచెం బాయిల్ అయితేనే బాగుంటాయి అనమాట, మరి పచ్చివాసన రాకుండా ఉంటాయి, అందుకని అలా వేసాను. ఇంకా కొన్ని వాటర్ వేసినాక అలా మూత పెట్టేసాను, దగ్గరకు మగ్గుతాను. ఈ లోపు అయితే వాటర్ బాటిల్ పట్టేస్తాను పిల్లలకి. ఈరోజు అయితే కొత్త వాటర్ బాటిల్స్ ఓపెన్ చేస్తున్నాను. మనం స్టీల్ ఫ్యాక్టరీ నుంచి తెచ్చాం కదా స్టీల్ వాటర్ బాటిల్స్ అవి అనమాట. ఇంకా పిల్లలకైతే ఈసారి కొంచెం గట్టిగానే వార్నింగ్ ఇవ్వాలి, బాటిల్స్ జాగ్రత్తగా వాడమనేసి. లాస్ట్ ఇయర్ అయితే మరీ ఘోరంగా చేశారనమాట. ఇయర్ అయితే వాళ్ళ డాడీ కొన్నంటే కొన్నని ఒకటే గొడవ చేశారు, పిల్లలకి అసలు జాగ్రత్త ఉండట్లేదు, నువ్వే మళ్ళీ కొనిపిస్తున్నావు అనేసి. కానీ మరి ప్లాస్టిక్ మంచిది కాదు కదా, మరి ఏం చేస్తాం, పిల్లలకి కొంచెం పెద్ద అయితే వాళ్ళకి అలవాటు అవుతుంది అనేటట్టు. ఇవి కొత్త బాటిల్స్ కదా, అందుకే కొంచెం సబ్బేసి కడుగుతున్నాను. ఎందుకంటే ఇవి ఇవి కొత్తవి కదా, కొంచెం మనం నీట్గా క్లీన్ చేసుకుంటేనే మంచిది. ఇంకా దానికోసం అనేసి ఇంకా ఉదయాన్నే 6 గంటలకు స్టార్ట్ అయిన పని ఇంకా నైట్ 11 వరకు ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఏదో హాఫ్ డే పని చేసేసి మిగతా డే అంతా ఖాళీగా కూర్చుందామని ఉండదన్నమాట. ఇంతకుముందు అయితే మధ్యాహ్నం టైం ఫుల్గా ఖాళీగా ఉండేదాన్ని నేను. యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి మధ్యాహ్నం ఖాళీ లేదు, సాయంకాలం కూడా ఖాళీ ఉండట్లేదు. ఇంకా ఉదయాన్నే 6 నుంచి పిల్లలు వెళ్ళినంత వరకు పిల్లలతో పని ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిపోగానే ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, పూజ చేసుకోవడం ఆ పని ఉంటుంది. మళ్ళీ వెంటనే లంచ్ బాక్సులు, లంచ్ ప్రిపేర్ చేయడం ఉంటుంది కదా. లంచ్ మార్నింగ్ ఇచ్చారు అనుకోండి, హాఫ్ డే అంతా ఖాళీనే. కానీ ఇప్పుడు ఇవ్వట్లేదు కాబట్టి లంచ్ పని ఉంటుంది. ఇంకా లంచ్ పని అయిపోయి కాసేపు రిలాక్స్ అవుతామనే లోపు మా చిన్న పాప వస్తుంది. తనకి స్నాక్స్, మళ్ళీ మధ్యలో కుమారి వస్తుంది. తన వెనకాల ఉండాలి, పని చేస్తుంది కానీ తన పక్కన నేను ఉంటేనే చేసుకుంటుంది అనమాట. మాట్లాడాలి కూర్చొని అలాగా. ఇంకా పని తర్వాత పిల్లలకి హోంవర్క్లు చేయించడం, సంగీతం క్లాసు, మళ్ళీ ఈవినింగ్ పూజ, మళ్ళీ నైట్ డిన్నర్, ఇంత పని ఉంటుంది అనమాట. అసలు ఎక్కడ ఖాళీ ఉండనే ఉండదు. ఇంట్లో ఉన్న వాళ్ళు ఖాళీ అని అందరూ అనుకుంటారు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ పని ఉంటుంది అసలు చెప్పాలంటే. డ్యూటీకి వెళ్ళిన వాళ్ళకి ఒకటే టాస్క్ ఉంటుంది కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి మాత్రం ఒక 100 రకాల టాస్క్లు ఉంటాయి, ఆ పని ఈ పని అనేసి తప్పదు అసలు. అలానే ఒక్క పూట ఏదో రిలాక్స్ అయ్యామనుకోండి, ఇల్లంతా సామాన్లు ఎక్కడక్కడ ఉండి మొత్తం కంగాలు కంగాలు అయిపోద్ది అనమాట. అలానే కంగాలి అంటే ఏంటని చైతన్య అడిగారనమాట. కంగాలంటే ఏమీ లేదు, గజిబిజిగా అనమాట. ఎక్కడ సామాన్లు అక్కడ ఉండడం, ఎక్కడ బట్టలు అక్కడ ఉండడం, పిచ్చి పిచ్చిగా ఉండడాన్ని గజిబిజిగా ఉండడాన్ని కంగాలు అంటాం మేమైతే. ఇంకా మా చిన్నప్పుడు అలానే అనేవాళ్ళు, మాకు అదే అలవాటు అయిపోయింది. ఇక్కడ స్ప్రౌట్స్ అయితే బాగా ఏగిపోయాయి అనమాట. మనం వేసిన నీళ్ళన్నీ బాగా ఇంకిపోయి దగ్గరగా అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్లో కొంచెం నెయ్యి కొత్తిమీర వేసుకొని మరొకసారి నీట్గా కలిపేసుకున్నాను అనమాట. ఇంకా నెయ్యి ప్రతి దాంట్లో నేను వేస్తానమాట, ఎందుకంటే బలం అని, ఇంకా కొంచెం ఫ్లేవర్ కూడా బాగుంటుంది కదా అందుకనేసి. ఇంకా కొంచెం కొంచెం అయితే బాయిల్ అయ్యాయి అనమాట ఈ స్ప్రౌట్స్. అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసాను కదా. ఇంకా నేను కానీ మా ఆయన కానీ తింటే దానిపైన కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటాం, పచ్చి ఉల్లిపాయ ముక్కలు. ఇంకా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. స్ప్రౌట్స్ అనే ఫీలింగే రాదు. ఇంకా మంచి పప్పులు ఉడకబెట్టుకుని తిన్నట్టు, శనగపప్పులు అటు ఉడకబెట్టుకుని తింటే ఎలా ఉంటాయి అలాంటి టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా పిల్లలు కూడా అందుకని అలర్ట్ చేయకుండా తింటారు, టేస్ట్ బాగుంటుంది అనేసి. ఈ మొలకలు తింటే హెల్త్కి కూడా చాలా మంచిది అంటారు కదా, అందుకనే పిల్లలకి అలవాటు చేశారనమాట. ఇంకా చూడండి, పిల్లలకైతే స్నాక్స్లోకి ఈరోజు జంతికలు పెడుతున్నాను. నిన్న మనం తయారు చేసాం కదా ఆ జంతికలు. జంతికలు చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయన్నమాట. ఇంక నోట్లో పెడితే కరిగిపోతాయి అంటారు కదా, అంత బాగా వచ్చాయి అసలు. గుల్ల గుల్లగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరింది. నాకైతే బాగా నచ్చాయి అసలు, పిల్లలు కూడా బాగా నచ్చాయి. చాలా క్రిస్పీగా వచ్చాయి అనమాట. ఇంక ఈవినింగ్ అంబలతో తాగుతారు కదా, అప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడైతే కొంచెం హడావిడిగా ఉంది కదా, స్కూల్కి వెళ్ళిపోతున్నారనమాట. కొన్ని వాటర్ బాటిల్ ఇచ్చి గట్టిగా వార్నింగ్ ఇచ్చాను మా పిల్లలకి, ఈసారి కానీ వాటర్ బాటిల్ ఏమైనా పగిలే అంటే మీకు పగులుతుంది అని అన్నాను అనమాట. అయితే అంటుంది, అక్కే ఎక్కువ పాడు చేస్తుంది మమ్మీ, నేను కాదు అంటుంది. ఎలక మీద పిల్లి, పిల్లి మీద ఎలక అంటారు కదా, అలాగనమాట. ఇంకా చూడండి, మొత్తానికి అయితే స్కూల్కి రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారు, స్నాక్స్ బాక్స్ వాటర్ బాటిల్ పట్టుకొని. ఇంకా రోజంతా అలా చినుకులు పడుతూనే ఉన్నాయన్నమాట, చిన్న చిన్నగా చిన్న చిన్నగా. అసలు చాలా చిరాకు అనిపిస్తుంది అసలు. క్లైమేట్ అయితే మరీ ఘోరంగా ఉందన్నమాట. మరి అన్ని రోజులు వర్షం పడితే మన బట్టలు ఆరబెట్టుకోవడం కష్టం అవుతుంది. ఇంట్లో కూడా చాలా చల్లగా అనిపిస్తుంది అనమాట. చూడండి, పార్క్ అంతా ఖాళీగా ఉంది. ఈ వర్షం పడిపోతే ఏదో ఒక సందడి ఉంటుంది పార్క్లోని.
ఇంకా ఈరోజు అయితే అలా ఉందన్నమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. అలానే పిల్లలకి నేను స్ప్రౌట్స్ పెట్టాను కదా, చూడండి శనగలు వదిలేసింది మా పెద్ద పాప. చిన్న పాప అయితే అన్నీ తినేసింది చక్కగా. సారీ, చిన్న పాప అయితే శనగలు వదిలేసింది, పెద్ద పాప అయితే మొత్తం తినేసింది అనమాట. మనకి ఒకరు కామెంట్ పెట్టారనమాట, మీరు పిల్లలకి ఎందుకు అలా ఇబ్బంది పెడతారు, వాళ్ళు మీరు పెట్టినవి ఏవి తినరు, మీరు ఎందుకు అలా క్యారెట్ బీట్రూట్లు అన్నీ పెట్టేస్తున్నారు అనేసి ఒకరు కామెంట్ చేశారు. అంటే నేను బలవంతంగా ఏం పెట్టట్లేదు, పిల్లలకి ఫస్ట్ నుంచి అలవాటు చేశాను అనమాట. వాళ్ళు తింటారు, ఇంకా తినడానికి ఏం ఇబ్బంది పెట్టుకోరనమాట. ఫుడ్ విషయంలో మాత్రం అదే కావాలి ఇదే కావాలి అని సేమ్ అనరు. మా పిల్లలకి ఫస్ట్ నుంచి అదే అలవాటు, నేనేం బలవంతంగా అయితే పెట్టట్లేదు. మీరు తినరు అన్నారు కదా, అందుకే నేను చూపించాను. చూడండి నీట్గా తినేశారు, నేను చేసినవన్నీ తినేశారనమాట. ఇప్పుడు మళ్ళీ మేము వేరేగా బ్రేక్ఫాస్ట్ ఏదైనా చేసుకోవాలి. ఇంకా పిల్లలకి మనం ఏది అలవాటు చేస్తే అదే. మనం ఫస్ట్ నుంచి చాక్లెట్లు, బిస్కెట్లు, ప్యాన్ కేక్లు అలాంటివి అలవాటు చేసామనుకోండి వాటిలోనే ఉంటారు. కొంచెం ఇడ్లీ, దోశ ఇలాంటివన్నీ అలవాటు చేస్తే దాంట్లోనే ఉంటారేమో అనిపిస్తుంది నాకు. మా పిల్లలైతే ఇలానే ఉన్నారు, ఏది పెడితే అది తింటారనమాట. అలా అని మొత్తానికి చాక్లెట్లు బిస్కెట్లు పెట్టనని కాదు, అవి కూడా పెడతాను. ఇంకా పిల్లలైతే వెళ్ళిపోయారు కదా, ఫస్ట్ అయితే టీ నీట్గా పెట్టుకొని తాగేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని నీట్గా ఫ్రెష్ అయిపోయి పూజ కూడా చేసేసుకున్నాను. రోజు నా పూజ ఎంతే సింపుల్గా అవుతుంది అనమాట. ఇంకా పూజ అయిపోయిన వెంటనే వంటగదిలోకి వెళ్ళి కొంచెం ఏదో బ్రేక్ఫాస్ట్ చేసేసి పిల్లలకి లంచ్ బాక్స్ కోసం వంట అయితే రెడీ చేశాను. ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే ఒకవైపు అయితే ఆమ్లెట్ వేశాను, అలానే ఇంకొక వైపు అయితే బీరకాయ శనగపప్పు కర్రీ వండారనమాట. ఇంకొక వైపు రైస్. ఈరోజు అయితే కొత్త గిన్నెల్లోనే వండాను అన్నం ఇంకా కర్రీ అనమాట. అలా నిన్న బీరకాయ తొక్కలతోని బీరకాయ పచ్చడి చేస్తాం కదా, ఆ బీరకాయ సర్వపిండి కోసం నానబెట్టిన శనగపప్పు మనం సర్వపిండి చేయలేదు కదా, ఆ రెండు ఫ్రిడ్జ్లో అలా ఉన్నాయన్నమాట. ఇంకా ఎక్కువ రోజులు అలా కట్ చేసి పట్టకూడదు అనేసి తీసేసి వెంటనే వంట చేస్తారనమాట బీరకాయ శనగపప్పు కర్రీ. అలానే బీరకాయ శనగపప్పు ఎలా వండుకుంటాం అనేది నేను ఒక వీడియోలో చూపించాను కదా మీకు, అందుకనే ఇలా సింపుల్గా చూపించేస్తున్నాను. అలానే నా వంటలన్నీ కూడా సింపుల్గానే ఉంటాయి, ఊరికే మసాలాలు వెరైటీగా లేనిపోని వస్తువులన్నీ ఏమీ వేయను అనమాట, సింపుల్గానే చేసుకుంటాను మీకు తెలుసు కదా అదనమాట. కళాయి చూడండి ఎంత లోతుగా ఉందో, చక్కగా భలే ఉంది. నాకు కళాయి అయితే బాగా నచ్చింది, లోతుగా అనిపిస్తుంది. చిన్న చిన్న కూరలు వండుకోవడానికి పనికిరాదు, పెద్ద పెద్ద వండుకోవడానికి. ఇప్పుడు టైం అయితే 12 అయిందనమాట. లంచ్ పీరియడ్ వచ్చేసి 12:30కి. ఇంకా అందుకనే రైస్ కర్రీలో కలిపేసి పెట్టేస్తున్నాను, అలానే పెరుగన్నం కూడా కలిపేసే పెడుతున్నాను. ఇంక ఇప్పుడిప్పుడికే చప్పగా అయిపోవడం ఏమి ఉండదు కదా, ఇంకా పిల్లలు కలుపుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకనేసి ఇంకా కర్రీ కూడా ఎక్కువ కలుపుకోవట్లేదు వాళ్ళు, వాళ్ళంతటికి వాళ్ళు కలుపుకుంటే నేను కలిపేసి అయితే కొంచెం ఎక్కువ పెడతాను కదా, అందుకనేసి వీలైనప్పుడు నేనే అలా కలిపేసి పెడతాను, నాకు నచ్చుతుంది. ఇంకా పిల్లలకైతే బాక్సులు కొత్తవి ఈరోజు వాడాను చూడండి, మొన్న తెచ్చాం కదా బాక్సులు, చాలా బరువు ఉన్నాయి అసలు, బాక్సులు ఎక్కువ బరువు ఉన్నాయి దలసరిగా. ఇంకా అందుకే నాకు అక్కడ నచ్చుతాయి గిన్నెలు, చాలా బాగుంటాయి అసలు, క్వాలిటీ బాగుంటుంది. అవి బయట అనుకోండి రేకుల్లా దొరుకుతాయి ఇవే డబ్బాలు, కాస్ట్ గురించి చూసుకోకూడదు. ఇంకా మనకి ఇవి నేను ఇంకా మళ్ళీ 10th class వరకు మా పిల్లలకు వాడదాం అనుకుంటున్నాను, చూడాలి మరి.
చూడండి, కొత్త బాక్సులు అయితే నీట్గా కడిగేసి మంచి క్లాత్తో తుడిచేసి కాసేపు ఆరబెట్టాను. అదైతే మీకు చూపించలేదు, అన్నీ ఎందుకు చూపించడం అనేటట్టు. అలానే ఒక బాక్స్లో కొంచెం పెరుగన్నం, మరొక బాక్స్లోకి అయితే కొంచెం బీరకాయ రైస్ కలిపాను కదా, అది పెట్టేశాను. ఇంకా పైన చిన్న చిన్న కూర కప్పుల్లాగా ఉన్నాయి కదా, వాటిపైన ఒక్కొక్క ఆమ్లెట్ పెట్టాను అనమాట. ఇంకా మా పిల్లలకైతే ఇందులో రైస్ సరిపోదేమో అనుకుని ఇంకా 3 కప్పులు క్యారేజ్ కూడా తెచ్చాను. కానీ రైస్ అయితే చాలా బాగా పడుతుంది. గిన్నెలు చూడడానికి చిన్నగా కనిపిస్తున్నాయి కానీ లోపల లోతుగా ఉన్నాయన్నమాట. ఇంటికి రాగానే మా పిల్లలిద్దరు చాలా గొడవ చేశారు. మమ్మీ ఏంటి మమ్మీ అంతటి అన్నం పెట్టేసావు, తినలేకపోయాం, తినకపోతే టీచర్ ఒప్పుకోవట్లేదు, నువ్వు ఎందుకు ఇలా పెట్టేసావు, రేపటి నుంచి అలా పెట్టొద్దని పెద్ద గొడవ చేస్తారు. బాక్సులు చూడడానికి చిన్నగా కనిపిస్తున్నాయి కదా, ఇంక కొంచెమే పడుతుందేమో అనుకున్నాను కానీ చాలా పట్టిందంట. రేపటి నుంచి ఒక బాక్స్లోనే రైసు, ఒక బాక్స్లో కర్రీ పెట్టు మమ్మీ, ఇంక పై కప్పు తీసి అని అన్నారు. ఇంకా సరేలే అనేసి అనుకున్నాను. అలానే లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే ఈరోజు నేను పియర్స్ పెడుతున్నాను అనమాట. ఇంకా మనకి వర్షాకాలంలో అయితే మంచి మంచి ఫ్రూట్స్ అన్నీ దొరుకుతాయి కదా, పిల్లలకి ఏ ఫ్రూట్ ఎప్పుడు దొరికితే అది పెట్టడం బెటరు. ఇంకా వీలైనంత వరకు మనం చేయాల్సింది చేయడమే, తర్వాత విషయం తర్వాత. మనం ఎంత పెట్టినా కొన్ని జరగవు అనేసి అనుకుంటారు కదా, అలా ఏం కాదనమాట. పిల్లలతో పాటుగా నాకు కూడా కట్ చేసుకున్నాను ఫ్రూట్ అయితే. ఎందుకంటే వాళ్ళకి పెట్టినప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనుకోండి, అవి ఉంటాయని తింటాను. లేదని ప్రత్యేకంగా నా కోసం నేను కట్ చేసుకుని తినాలంటే బతికించుతాను అనమాట. ఇంకా మనం కూడా బలంగా ఉంటేనే కదా ఇంట్లో ప్రతిదీ కరెక్ట్గా జరుగుతుంది. ఇంకా అది కూడా మనం చూసుకోవాలి. నేను మధ్యాహ్నం లంచ్ ఇచ్చేటప్పుడు అయితేనే తీసి పక్కన పెట్టుకుంటాను, అదే మార్నింగ్ అయితే అసలు పెట్టుకోను అనమాట. కానీ ఫ్రూటే తిన్ను. ఇంకా అది కూడా నేను కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి నా గురించి కూడా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చూడండి, అన్ని కొత్త కొత్త గిన్నెల్లోనే వంట చేశాను అనమాట. ఈ కడాయిలో రైస్ కలిపేశాను కదా. ఇప్పుడు వాటర్ మెలన్ తెచ్చుకున్నారనమాట. చూడండి, సీజన్ కాని సీజన్లోని ఇప్పుడు వర్షాకాలం అసలుకే చల్లగా ఉంది, దాంతో వాటర్ మెలన్ తినొచ్చు అసలు. అందుకని కట్ చేయకుండా పక్కన పెట్టేశాను. ఇంకా కూర అంతా ఒక బౌల్లోకి అయితే ఇలా ఊడ్చేసాను అనమాట. నేను వండిన బీరకాయ పచ్చడి కొంచెం మిగిలింది, ఉదయాన్నే మేము వండుకున్న ఉప్మా అనమాట అది. చూడండి, ఇప్పుడు ఇల్లంతా ఎక్కడ సామాన్లు అక్కడ నీట్గా సర్దాలి, కొంచెం పై పైన సర్దుకోవాలి. ఇక్కడ ఈ జంతికలు చూడండి, అసలు చూడండి, ఇలా చేత్తో నలిపితే అంత గుల్ల గుల్ల అయిపోయి అసలు ఎలా వచ్చాయో. టేస్ట్ చాలా బాగుంది, తిన్నప్పుడు కూడా కరకరలాడుతూ అసలు భలే ఉంది అసలు, క్రిస్పీ క్రిస్పీగా. చూడండి, మీకు సౌండ్ అయితే వస్తుంది కదా, ఇంకా బాగా వచ్చినట్టే. ఇగో చూడండి, చేత్తో ఇలాగ అంటే చాలు నువ్వు ఇరిగిపోతున్నాయి. ఇలా సింపుల్గా ఈజీగా అయిపోయింది కదా. బియ్యం పిండిలో చక్కగా కలుపుకొని చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం కొంచెం చేసుకున్నా కూడా పర్వాలేదు, ఎక్కువ ఎక్కువ చేసుకున్నా పర్వాలేదు, మన ఇష్టం అది. ఇంకా నేనైతే కొంచెం బాగానే తింటారనేసి నలుగురు తింటాం కదా, వారం రోజులు 10 రోజుల కన్నా ఎక్కువ రావనేసి చేసి పక్కన పెట్టేశాను. పిల్లలు వచ్చే టైం ఏందనమాట, వాళ్ళకి స్నాక్స్ అయితే రెడీగా పెడుతున్నాను. అలానే నాకు మా ఆయనకి ఉదయాన్నే మిగలలేదు కదా ఈ మొలకలు ఫ్రై చేసుకుంటే, ఇప్పుడు మళ్ళీ ఫ్రై చేసుకున్నాం అనమాట. మా ఆయన అయితే కీరా ఆనియన్స్ అన్నీ వేసుకుంటారు, క్యారెట్. నేనైతే ఇంకా ఆనియన్స్ ఓన్లీ కొత్తిమీర. పిల్లలకి అంబలి ఇంకా జంతికలు బాదం ఇస్తే అది వదిలేసి మా చిన్న పాప చూడండి నా స్ప్రౌట్స్ తీసుకుని వెళ్ళిపోతుంది. నాకు ఇవే కావాలి మమ్మీ, అవి వద్దు అంటుంది. ఇంకా అలా ఉంటుంది మా పిల్లలతోని, పెట్టింది తప్ప అన్నీ కావాలి వాళ్ళకి. ఇంకా మా పెద్ద పాప చూడండి జంతికలు నీట్గా ముక్క ముక్కలు చేసేసుకొని ఇంకా అంబల్లో కలిపేసుకుంటుంది అనమాట. ఇంకా కొంతమంది చాయ్లోని బిస్కెట్స్, ఇలాంటి జంతికలు గట్ట వేసుకొని తింటారు కదా, అలా తింటదనమాట, అలా ఇష్టం అంట. చూడండి, చేతితో నొక్కితే చక్కగా గుల్లగా చిదిగిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎవరైనా కానీ చెయ్యాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చేయండి. చాలా సింపుల్ కదా, ఇంకా హెల్దీ కూడా ఉంటుంది కదా స్నాక్స్ ఇంట్లోనే మనం చేసుకుంటే. సింపుల్గా అయిపోయింది, యాగడం కూడా ఈజీగానే ఎగిపోయింది. 2 అవర్స్లో 2 kg పిండి నీట్గా తయారు చేసేసుకున్నాము. నేను వీడియోలో చూపించినట్టు చేస్తే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి, ఇదైతే ఖచ్చితంగా చెప్తున్నాను. ఇంకా బటర్ వేసుకోవడం వల్ల గుల్లగా వస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పారని చెప్పాను కదా, అదైతే నిజమే. టేస్ట్ కొంచెం డిఫరెంట్గా బాగా వచ్చింది బటర్ వేసుకోవడం వల్ల. ఒకవేళ మీరు ట్రై చేయాలంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఇదన్నమాట సంగతి. ఇంకా మార్నింగ్ 6 to evening 6 వరకు ఈ రోజు అంతా ఇలా జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.